ఆకాశ పక్షిలో ఒకటైన గూడబోతును మనం చూడండి. అదేసిన ప్రశ్నకు సమాధానం లేదు. దేవుడు గూడబోతుని పరిశుద్ధంగా జీవించమన్నాడు. గూడబోతు పరిశుద్ధంగానే జీవించింది. ఇరవై సంవత్సరాల బతికి చచ్చి వెళ్ళిపోయింది. మనల్ని అడిగితే ఒంటి నిండా పాపాలే, మనసు నిండా పాపాలే, ఆలోచనల నిండా పాపాలే. దేవుడు మనతో చెప్పాడు, వందల సార్లు మొత్తుకున్నాడు, రే నేను పరిశుద్ధుడను గనక మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి అన్నాడు. ఎవడు ఉండగలుగుతున్నాడు? ఎవడుండగలుగుతున్నాడు? ఇలా నేను చెప్పడానికి సంతోషపడతాను. పాపి పరలోకం వెళ్ళలేడు, ఓకేనా? ఈ భూమి మీద ఉన్న పాపి పరలోకానికి వెళ్ళలేడు, వెళ్ళే అవకాశం లేదు. ఎందుకంటే పరిశుద్ధులైతేనే మనం పరలోకం వెళ్తాం. దేవుని ప్రేమ ఎంత ఉన్నతమైనది చెప్పనా? ఒక పాపి పరలోకం వెళ్ళడే వెళ్ళలేడని తెలిసిన నా దేవుడు ఆయన పరిశుద్ధుడు గనక పరలోకాన్ని విడిచిపెట్టి మన కోసం భూమి మీదకే దిగి వచ్చిన సర్వ సంపూర్ణుడు, దిగి వచ్చిన సర్వ సంపూర్ణుడు పరలోకము నుంచి మన మీదకి ఎందుకు దిగి వచ్చాడంటే ఒక పాపి దగ్గరికి ఒక పరిశుద్ధుడు దిగి వచ్చాడు. దిగి వచ్చిన దేవుడు పరలోకం తీసుకెళ్ళడానికి మార్గాన్ని సరళం చేసి మన కొరకు సిలువ యాగమయ్యి సంఘాన్ని స్థాపించుకున్నాడు. ఆయన సిలువ యాగమయ్యి సంఘాన్ని స్థాపించుకున్నాడు. భూమి మీద నీకు భూమి మీదకి రావడానికి ప్రథమమైన కారణం ఏంటో తెలుసా? సంఘాన్ని స్థాపించటం. సంఘం ఎలాంటిదో తెలుసా? పరిశుద్ధమైనది. ఆయన సంఘము మచ్చ అయినను ముడత అయినను కలంకమైనను అట్టిది ఏది మరేది లేక వాక్యమనే ఉదక స్నానముతో చేయబడి పరిశుద్ధమైన వధువు సంఘముగా వరుడి దగ్గరికి వెళ్ళాలని ఆయన పరలోకము నుంచి దిగి వచ్చి కలువరి సిలువలో బలి అయ్యాడు. ఆమేన్ చెప్పాలి ఒకసారి. ఇలా నన్ను చెప్పనివ్వండి. సంఘం ఆయన గాయాల్లోంచి వచ్చింది. వింటున్నారా? సంఘం ఆయన గాయాల్లోంచి వచ్చింది. ఎన్ని గాయాలు? ఎన్ని గాయాలు? ఒళ్ళన్నీ గాయాలే. ఎన్ని గాయాలంటే ఎవరైనా లెక్కెట్టాడా?